లోకరక్షకుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మీ వాక్యాన్ని ధ్యానించుటకు మా అందరికీ మీరు కృప దయచేయండి. నీ వాక్యములో ఉన్న జీవము, నీ వాక్యములో ఉన్న శక్తి, బలము, ప్రభావమును వాక్యం వింటున్న ప్రతి బిడ్డలోకి ప్రవేశించని ప్రభ, మీ యొక్క కనికరము చేతనే మమ్మల్ని అందరినీ కూడా రక్షించిపోతున్న, నశించిపోతున్న మన మమ్మల్ని రక్షించుకున్నారు తండ్రి. దయచేసి నీ వాక్యముతో బలపరచండి, మీ శక్తితో నింపండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు బలహీనులైపోతున్న రోజులు ఇవి. దయచేసి కనికరాన్ని చూపెట్టండి. అపారమైనటువంటి మీ యొక్క కృప అందరి మీద సమృద్ధిగా కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను. మీ కృప లేకపోతే మేము బ్రతకలేము, మీ కృప లేకపోతే మేము జీవించలేము తండ్రి. లోకంలో మాకు ఎన్ని ఉన్నా విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఎంత పేరు ప్రతిష్ట ఉన్నా నీ కృప చాలా ముఖ్యము తండ్రి. నీ కృపని మాకు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నా తండ్రి, ఎంతోమంది బిడ్డలు ఇంకా ఆత్మీయతలో బలహీనంగా ఉన్నారు. ఆ బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి, బలపరచండి. మీ శక్తి సామర్థ్యముల చేత మీ బిడ్డల్ని స్థిరపరచండి. నీ కృప చేత నిలిపి నడిపించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూన్ మాసం ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాసుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనము నుండి. ప్రియులారా, యెహోయాషు తిరిగి ముమ్మారు యుద్ధము చేసి ఈ సిరియనుల మీద యుద్ధము చేసి బెన్హదదును ఓడించి తాను పోగొట్టుకున్న పట్టణములన్నింటినీ తిరిగి తీసుకొని వాటిని వశపరుచుకున్నాడు. పదమూడవ అధ్యాయము పూర్తయిపోయాది. పద్నాలుగవ అధ్యాయము. ఇశ్రాయేలు రాజును యెహోయాషు కుమారుడు నైన యెహోయాషు ఏలుబడిలో రెండవ సంవత్సరమందు యూదారాజును యోవాషు కుమారుడు నైన అమజ్యా రాజాయను. అతడు ఏలన ఆరంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడై యెరూషలేమునందు ఇరువది తొమ్మిది సంవత్సరములు ఏలెను.
అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలైన యెహోయద్దాను. ఇతడు తన పితరుడైన దావీదు చేసిన పితరుడైన దావీదు చేసినట్టు చేయకపోయినను యెహోవా దృష్టికి నీతి గలవాడై తన తండ్రి అయిన యోవాషు చేసిన ప్రకారము చేసెను. అయితే అతడు ఉన్నత స్థలములను కొట్టివేయలేదు. జనులు ఇంకను ఉన్నత స్థలములలో బలులు అర్పించుచు ధూపము వేయుచుండిరి. రాజ్యమందు తాము స్థాపింపబడిన తరువాత రాజుకు తన తండ్రిని చంపిన తన సేవకులను అతడు హతము చేయించెను. అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు. ఎవని పాపం నిమిత్తం వాడే మరణశిక్ష నొందును అని మోషే వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమందు యెహోవా ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ నరహంతకుల పిల్లలను అతడు హతము చేయలేదు. మరియు ఉప్పులోయలో అతడు యుద్ధము చేసి ఎదోమీయులలో పదివేల మందిని హతము చేసి సెలా అను పట్టణమును పట్టుకుని దానికి యొక్తయేలని పేరు పెట్టెను. నేటి వరకు దానికి అదే పేరు. వింటున్న దైవ జనాంగమా, వాక్యంలో విన్నట్టుగా మనము గమనించాలి. అతని తల్లి పేరు యెహోయద్దాను. అతని పితరుడైన దావీదు చేసినట్టు చేయలేదు, కానీ అతడు యెహోవా దృష్టికి నీతి గలవాడై యోవాషు చేసిన ప్రకారము చేశాడు. అయితే అతడు తన ఉన్నత స్థలములను కొట్టివేయలేదు. జనులను ఇంకా ఉన్నత స్థలములలో బలు అర్పించుచు ధూపం వేయుచుండిరి. ఆ రీతిగా బైబిల్ సెలవిస్తుంది. తన తండ్రిని చంపిన తన సేవకులను అతడు హతము చేశాడు. అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు. ఎవని పాపము నిమిత్తం వాడే మరణశిక్ష నొందును అని మోషే వ్రాయి వ్రాయించి ఇచ్చిన ధర్మశాస్త్రమందు యెహోవా ఇచ్చిన ఆజ్ఞను బట్టి నరహంతకుల పిల్లలను అతడు హతము చేయలేదు. ప్రియులారా, గమనించాలి. మరియు ఆయన ఉప్పులోయలో యుద్ధము చేసి ఎదోమీయులలో పదివేల మందిని హతము చేసి సెలా అను పట్టణమును పట్టుకొని దానికి యొక్తయేలని పేరు పెట్టాడు. నేటి వరకు దానికి అదే పేరు. వింటున్న దైవ జనాంగమా, ఇప్పుడు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా యెహోయాషు సరి యూదారాజు యోవాషు కుమారుడైన అమజ్యా ఆయన ఏలనారంభించినప్పుడు ఈ కార్యములన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. ప్రియులారా, అమజ్యా ఇశ్రాయేలు రాజైన యెహూకు పుట్టిన యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు నొద్దకు దూతలను పంపి, మనము ఒకరినొకరము దర్శించునట్లు నన్ను కలియ రమ్మని వర్తమానము చేయగా, ఇశ్రాయేలు రాజైన యెహోయాషు యూదారాజైన అమజ్యాకు ఇలాగు వర్తమానము పంపెను. లెబానోనులోనున్న ముండ్ల చెట్టు ఒకటి నీ కుమార్తెను నా కుమారునికిమ్మని లెబానోనులో దేవదారు వృక్షమునకు వర్తమానము పంపగా, లెబానోనులోనున్న దుష్టమృగం వచ్చి ఆ ముండ్ల చెట్టును తొక్కివేశాను. నీవు ఎదోమీయులను హతము చేసినందున నీ హృదయమందు నీవు అతిశయపడుచున్నావు. సరే, ఇప్పుడు నీ నగరునందు నీ ఉండి నీకున్న ఘనతను బట్టి నీవు అతిశయపడుము. నీవు నీవు మాత్రముగాక నీతో కూడా యూదావారును కూలునట్లుగా నీవెందుకు నీవెందుకు ఆపాములో దిగుదువు అని చెప్పాడు. అమజ్యా వినొల్లనందున ఇజ్రాయేలు రాజు అయిన యో యెహోయాషు బయలుదేరి యూదా సంబంధమైన బేత్షెమెషు పట్టణం దగ్గరగా తానును యూదారాజైన అమజ్యాయు కలుసుకొన్నారు. వింటున్న దైవ జనాంగమ, యూదారాజు ఇశ్రాయేలు రాజుల మధ్యన ఒక కలయిక. అమజ్యా యూదారాజుకు వర్తమానము పంపినప్పుడు యూదారాజు అంటున్నాడు, ఇశ్రాయేలు రాజు అంటున్నాడు, లెబానోనులోనున్న ముండ్ల చెట్టు ఒకటి నీ కుమార్తెను నా కుమారునికి ఇమ్మని లెబానోనులోనున్న దేవదారు వృక్షముతో వర్తమానము పంపేది, లెబానోనులోనున్న దుష్టమృగము వచ్చి ఆ ముండ్ల చెట్టును తొక్కివేసేది అని అంతగా వారు మాట్లాడుకున్నారు. అయితే వారిద్దరూ బేత్షెమెషు పట్టణము దగ్గర తానును యూదారాజు అయిన అమజ్యా కలుసుకున్నారు. యూదా వారు ఇశ్రాయేలు వారి ఎదుట నిలవలేక అపజయముంది అందరును తమ తమ గుడారములకు పారిపోయిరి. మరియు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అహజ్యాకు పుట్టిన యోవాషు కుమారుడైన అమజ్యా అను యూదారాజును బేత్షెమెషు దగ్గర పట్టుకొని యెరూషలేమునకు వచ్చి ఎఫ్రాయిము గుమ్మము మొదలుకొని మూల గుమ్మం వరకు యెరూషలేము ప్రాకారమును నాలుగు వందల మూరల పొడవు గల పడగొట్టాడు. మరియు యెహోవా మందిరమునందును రాజానగరునందును కనబడిన బంగారు బంగారము, వెండి మొదలైన సమస్త వస్తువులను పట్టణములో కుదువ పెట్టబడిన వారిని తీసుకొని షోమ్రోనునకు వచ్చాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, వాక్యములో బేత్షెమెషు దగ్గర పట్టుకుని యెరూషలేమునకు వచ్చి ఎఫ్రాయిము గుమ్మం మొదలుకొని మూల గుమ్మం వరకు పడగొట్టారు. నాలుగు వందల మూరలు పొడుగు పడిపోయాది. మందిరమునకును రాజనగరునకు కనబడిన బంగారము, వెండి మొదలైన వస్తువులన్నీ పట్టణ పట్టణములో కుదువ పెట్టిన వారిని తీసుకుని షోమ్రోనునకు వచ్చాడు. యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చి అతని పరాక్రమమును గూర్చి యూదారాజైన అమజ్యాతో అతడు చేసిన యుద్ధమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉన్నది. అంతట యెహోయాషు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో ఇశ్రాయేలు రాజుల సమాధి అందు పాతిపెట్టబడెను. అతని కుమారుడైన యెరోబాము అతనికి మారుగా రాజయ్యాడు. దేవుడి వాక్యమును దీవించుగాక. ఆమేన్. పదహారవ వచనము పూర్తయ్యాది.